నమస్కారం. కిమ్స్ హాస్పిటల్ సికింద్రాబాద్ సుఖీభవకు స్వాగతం. ఈరోజు సుఖీభవలో వృద్ధాప్యంలో కమ్ముకొచ్చే ఆరోగ్య సమస్యల్ని తట్టుకునేందుకు ఏం చేయాలో, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజేసే ప్రత్యేక కథనాన్ని మీకు అందిస్తున్నాం. మనవలు మనవరాళ్లతో హాయిగా కాలక్షేపం చేయాల్సిన వృద్ధాప్యం కొంతమందికి తీరని శాపంగా మారుతుంది. మొండి వ్యాధులు, మోకాళ్ల నొప్పులు, మూత్రగండాలు, మానసిక సమస్యలు ఇవన్నీ వృద్ధాప్యాన్ని వేదనాభరితం చేస్తుంటాయి. వయసుతో పాటు కమ్ముకొచ్చే సమస్యలకు అడ్డుకట్ట వేయడానికి, వృద్ధాప్యంలో జబ్బుల్లేని భేషైన ఆరోగ్యాన్ని సొంతం చేసుకోవడానికి ఏం చేయాలో, ఎలాంటి జీవనశైలిని ఆచరించాలో తెలియజేసే ప్రత్యేక కథనాన్ని ఇప్పుడు మీకు అందిస్తున్నాం.
వృద్ధాప్యం జీవన పయనంలో ఆఖరి మజిలీ, అనుభవాల అనుభూతుల్ని నెమరేసుకునే కమ్మటి వయసు. మనవలు మనవరాళ్లతో హాయిగా కాలక్షేపం చేసే మధురమైన కాలం. అయితే ఉడిగిపోయే జవసత్వాలు, వేధించే మొండి వ్యాధులు, ముసురుకొచ్చే మూత్రగండాలు, అంతులేని మానసిక సమస్యలు, ఇవన్నీ హాయిగా గడపాల్సిన వృద్ధాప్యాన్ని తీరని శాపంగా మారుస్తుంటాయి. ముఖ్యంగా హైబీపీ తరచుగా కొండెక్కుతూ వృద్ధాప్యాన్ని వేదనాభరితం చేస్తుంటుంది. రక్తవాహికల్లో రణరంగాన్ని సృష్టించే రక్తపోటును అదుపులో ఉంచుకోవటానికి మందులు, ఆహారం, వ్యాయామం వంటి విషయాల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవటం ఒక్కటే మన ముందున్న పరిష్కారం.
ఈ వృద్ధాప్యంలో ప్రత్యేకంగా గుండె నుంచి రక్తం బయటికి తీసుకెళ్లే పెద్ద ధమని బృహద్ధమని అంటారు. ఈ బృహద్ధమని ఏమవుతుందంటే ధమనులన్నింటిలోనూ కండరం ఉంటుంది. ఈ కండరం వల్ల దానిలోనికి రక్తం వచ్చినప్పుడు ఆ ధమనులు వ్యాకోచించడం, మళ్ళీ సంకోచించడం జరుగుతూ ఉంటాయి. దీన్ని కంప్లయన్స్ అంటారు. ఈ కంప్లయన్స్ క్రమేపీ వయస్సు పైబడిన కొద్దీ ఈ కంప్లయన్స్ తగ్గిపోతుంది. ఎందుకంటే ఆ కండరం పోయి ఆ కండరం ప్లేస్లో వేరే పదార్థాలు వస్తాయి అన్నమాట. దానివల్ల ధమనులకు వ్యాకోచించే శక్తి తగ్గుతుంది, అవి గట్టిగా అయిపోతాయి. అందువల్ల గుండె జఠరిక ప్రతిసారి కొంత రక్తాన్ని అందులోకి పంప్ చేసినప్పుడు ఆ బృహద్ధమని సరిగా వ్యాకోచింపలేక సిస్టాలిక్ ప్రెషర్ పెరిగిపోతుంది. ఈ వృద్ధాప్యం వచ్చిన కొద్దీ కిడ్నీ సమస్యలు అంటే మూత్రపిండాల సమస్యలు కూడా రావటం చాలా తరచుగానే జరుగుతూ ఉంటుంది. ఈ కిడ్నీ సమస్యల వల్ల కూడా బ్లడ్ ప్రెషర్ పెరగటానికి అవకాశం ఉంటుంది. బ్లడ్ ప్రెషర్ వృద్ధాప్యంలో తగ్గించుకోవటానికి మామూలు జాగ్రత్తలే తీసుకోవాల్సి ఉంటుంది. ఆహారంలో కానీ వేరే వ్యాయామం కానీ ఇటువంటి నియమాలు పాటించటం, ఉప్పు ఆహారంలో బాగా తగ్గించటం, వెజిటబుల్స్ పళ్ళు ఎక్కువ తీసుకోవటం, ఇవన్నీ మామూలుగా బ్లడ్ ప్రెషర్ రాకుండా లేక వచ్చినా కూడా కొంతకాలం దాన్ని పోస్ట్పోన్ చేయగలగటానికి ఏమేమి మెజర్స్ తీసుకోవాలో అలాంటివన్నీ కూడా వృద్ధాప్యంలో కూడా చేయవలసి ఉంటుంది.
భీకర తుఫాను, పెను భూకంపం, ప్రళయ సునామీ ఇవన్నీ కళ్లముందే కలల సౌధాల్ని కుప్పగూల్చే ప్రకృతి విలయాలు. వీటికి భిన్నంగా చాపకింద నీరులా కంటికి కనిపించకుండా కమ్ముకొచ్చే మరో ఉపద్రవం మధుమేహం. శరీరాన్ని వ్యాధుల కుంపటిలా మార్చే మధుమేహం వృద్ధాప్యాన్ని కష్టాల సుడిగుండంలా మార్చేస్తుంటుంది. మనవలు మనవరాళ్లతో హాయిగా గడపాల్సిన ఆఖరి మజిలీలో అంతులేని కష్టాల్ని తెచ్చిపెడుతుంటుంది.
ముఖ్యంగా ఈ పెద్దవారు కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తినేట్టు వాళ్ళ జీర్ణ వ్యవస్థని కండిషన్ చేసుకోవడం అవసరం. ఎప్పుడైతే ఎక్కువగా గ్యాప్ ఇస్తారో వీళ్ళలోని షుగరు డౌన్ అయిపోవడం, లో బ్లడ్ షుగర్ అయ్యే అవకాశం ఉండడం, లేకపోతే షుగరు కంట్రోల్ కాకపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆహారపరంగా ఖచ్చితమైన మార్పు వాళ్ళు పాటించాల్సినది కొద్ది కొద్దిగా ఎక్కువ సార్లు తినడం, సులువుగా జీర్ణమయ్యేది. అలాగే కాకుండా ఈ ఆకుకూరలు, కాయగూరలు అవన్నీ మెత్తగా ఉడికించి అవి కూడా ఖచ్చితంగా ఆహారంలో చేరేట్టు చూసుకోవడం. ఇక రెండవది వ్యాయామం. వీళ్ళలో కీళ్ళపరమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి, చూపుపరమైన ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే కొంచెం బ్యాలెన్స్ కొంచెం తప్పే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వ్యాయామం కూడా మన స్పెషలిస్ట్తో సంప్రదించి మన యొక్క పరిస్థితిని బట్టి తగ్గ వ్యాయామము నిర్ణయం చేసుకుని దాని తగ్గట్టు చేయడం అవసరం. ఇకపోతే మెడిసిన్స్, మన షుగర్ పేషెంట్స్లో వాళ్ళు ఆ మందు వాడుతున్నారు, వీళ్ళు ఈ మందు వాడుతున్నారు అని కాకుండా మన పరిస్థితిని బట్టి వృద్ధాప్యంలో కొంత మార్పులు ఉంటాయి కాబట్టి, ఎందుకంటే వాళ్ళలో కిడ్నీ సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, కిడ్నీ తక్కువగా పనిచేయచ్చు. అటువంటప్పుడు ఈ షుగర్ ట్యాబ్లెట్స్ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఖచ్చితమైన మార్పులు స్పెషలిస్ట్ చేస్తారు. అందుకని వాళ్ళెవరో వాడారని అదే మందు మనం వాడితే మనకు వికటించవచ్చు. దానికోసము స్పెషలిస్ట్ పర్యవేక్షణలో ఉంటూ మీరు కరెక్ట్గా మీకు తగ్గట్టు మందులు మీ డాక్టర్ గారు చూస్ చేసిన దాన్ని బట్టి వాడుతూ మధ్య మధ్యలో చెక్ చేసుకోవడం అవసరం.
మలి వయసులో చాలా మందిలో కీళ్ల నొప్పులు, మోకాళ్ల నొప్పులు పోటెత్తుతుంటాయి.